హజ్మల్ గారు నమస్తే సార్ నమస్కారం అండి సార్ బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి పారిపోయారు ఆంధ్రప్రదేశ్ ఇండియాకు వచ్చి తలదాచుకున్నారు అంటే ఇప్పుడు అందరూ ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నారు కానీ అందరూ మర్చిపోతున్న అంశము ఇదే షేక్ హసీనా గారు బంగ్లాదేశ్ ఎన్నికలు ఎలా జరిగాయి ఏకపక్షంగా ప్రత్యర్థి పార్టీలందరినీ జైల్లో పెట్టేసి ఆవిడ ఒక్కతే వెళ్ళి రన్నింగ్ లో ఆవిడ ఒక్కతే ఫస్ట్ ప్రైజ్ అన్నట్టు గెలిచారు అలా గెలిచినటువంటి ఒక గెలుపుతో ఆవిడ ఉన్నారు అనమాట నాకు వెంటనే అప్పుడు గుర్తుకొచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ లో కూడా పంచాయతీ ఎలక్షన్లు అలాగే జరిపారు కదా జగన్మోహన్ రెడ్డి అంటే ఈ పోలిక కనిపించింది నాకు అంటే మీకేమనిపిస్తుంది మీరు అప్పటి నుంచి చూస్తూ ఉంటారు కదా బంగబంధు కాలం నుంచి మీరు అసలు మీ ఒపీనియన్ ఏంటి సార్ ఇప్పుడు మా చిన్నప్పుడు అండి డెబ్బై డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ లో విపరీతం నలలు జరిగింది తూర్పు పాకిస్తాన్ అని బంగ్లాదేశ్ ని తూర్పు పాకిస్తాన్ అని అంటే ఒక ఉద్యమం అది షేక్ ముజిబిర్ రెహమాన్ అని ఇప్పుడు హసీనా గారు ఫాదర్ బంగ్లా బంధు అంటారు ఆయన ఆయన నాయకత్వం వహించాడు ఆయన చాలా చిత్రహింసలు పాలు చేశారు అసలు బుట్టో ఇటు పక్కన ఇందిరాగాంధీ గారు కళ చేసినప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ మనకి విపరీతమైన హింస చెలరేగిపోయి వాళ్ళ మీద అణిచివేత దుర్మార్గం అరాచకం చెలరేతుంటే అక్కడ పక్కన సరిహద్దు దేశంగా ఒకప్పుడు మన దేశంలో భాగంగా వాళ్ళని ఈవిడికి అలా చేసుకుని విముక్తి కలిగించింది బంగ్లాదేశ్కి బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్కి విముక్తి కలిగించి బంగ్లాదేశ్గా ఏర్పాటు చేశారు చేసి యాక్చువల్ గా మనం అప్పుడు పాకిస్తాన్మే విజయం సాధించి మళ్ళా లాగేసుకోవచ్చు మనం కానీ మనం అలా చేయలేదు వాళ్ళకి మీరు ఇద్దరు శుభ్రంగా కానీ పాకిస్తాన్ మన మీద పగటైంది ఈ దేశం విడదీయడానికి కార్య కార్యక్రమాలు ఇండియా మన ప్రధానమంత్రి అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అయినా సరే ఇండియా మీద ఉంటుంది మన దాయాదులు కదా అలాగే మన మీద వాళ్ళు పగట్టారు ఈ బంగ్లాదేశ్ని ఏర్పాటు చేసింది కదా అని చెప్పేసి వాళ్ళకి కృతజ్ఞత లేదు మన మీద వాళ్ళు కూడా అక్కడ కూడా ఐఎస్ఐ ప్రభావం వాళ్ళు ఉన్నారు అమెరికా ప్రభావం ఉంది చైనా ప్రభావం ఉంది మన సరిహద్దుల్లో కూడా అక్రమ చొరబాటుదారులు వాళ్ళే ఎక్కువ వెస్ట్ బెంగాల్ నిండా చేరిపోయి ఉన్నారు అంత అప్పుడు ఆ టిబెట్ టిబిట్టు ఇలాంటి అన్నిటిలో పెద్ద సమస్య అందరితోటి గ్యాంగ్ టక్ ఏరియాలో వీళ్ళందరూ వెస్ట్ బెంగాల్ పరిసరాల పరిసరాల్లో ఈ బంగ్లాదేశ్ ప్రభావం మనకి ఎక్కువ ఉందండి చొరబాటుదారులు ఎక్కువ చాలా మంది వచ్చేసి ఉన్నారు వాళ్ళ మన దేశ పౌరులుగా చలామణి అయిపోతారు వాళ్ళకి ఆధార్ కార్డులు కూడా దొరికిస్తున్నాయి దాని మీద ఇప్పుడు ఉమ్మడి పౌరు చట్టం లేకపోతే మీరు తీసుకొచ్చారు సిఏ బిల్లు దానికి వ్యతిరేకించిన వాళ్ళు అందుకనే కారణం ఇప్పుడు బీజేపీ కొన్ని విషయాల్లో అలాంటివి చేస్తుంది మీకు ఏం నష్టం లేదు బాబు ఇక్కడ ఉన్న వాళ్ళకి మేము పౌరసత్వం చెప్తాం లేదా చెప్తున్నారు వాళ్ళు పది లోతుగా చర్చ అది అయితే ఇక్కడ బంగ్లాదేశ్ లో ఈ హసీనా గారి మీద తిరుగుబాటు రావడానికి వరుసగా మూడోసారి ప్రధానమంత్రి అయిపోయి ఎక్కడ కూడా ఈ ఎన్నికల్లో అయితే ఆవిడ ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అది అదో రకమైన ప్రజాస్వామ్యం అవుతాయి అంటే ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజల ఓట్ల ద్వారా ప్రధానమంత్రులు అవుతారు అన్ని పరిపాలన పరిపాలనుకుంటాం కానీ కానీ చాలా అభివృద్ధి చెందారు వాళ్ళు చాలా ఉద్యోగాలు అవకాశాలు అయినా బాగా పెరిగినాయి వాళ్ళకి బాగానే ఉన్నారు కానీ వాళ్ళు బెంగా బెంగాలీలు మామూలుగానే సాహిత్యంలోను సామాజిక విప్లవంలోను చైతన్యవంతంగా ఉండి మా మనుషులు వాళ్ళు ఒకప్పుడు మన మన దేశమే కదా అంత అయితే ఇక్కడ ఆవిడ ఏం చేసిందంటే గత ఎన్నికల్లో మీరు అన్నట్టుగా అచ్చంగా జగన్మోహన్ రెడ్డి మన పంచాయతీ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరిపోయాడో అలాగే చేసింది ఆవిడ ఆ రిజర్వేషన్ల అంశాన్ని ఇప్పుడు ఆ అంశం పట్టుకుని బయటికి వచ్చారు ఏదో పాయింట్ దొరుకుద్ది కదా అప్పుడు తూర్పు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి జరిగిన అప్పుడు ఉన్న ఆ స్వాతంత్ర పోరాట యోధుల రిజర్వేషన్ సంబంధించి పాయింట్ తీసుకుని వీళ్ళందరినీ అప్పుడు ఇప్పుడున్న ప్రతిపక్షాలన్నీ కూడా ఆ మా బంగ్లాదేశ్ ని వ్యతిరేకులుగా ముద్ర చే ముద్ర చేసి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని వాళ్ళు జైల్లో పెట్టేసి వాళ్ళందరిని లోపల పెట్టేసి ఇంట్లో ఎలక్షన్కి వెళ్ళి వన్ సైడెడ్ గా పోటేసింది దాంతో వాళ్ళందరూ లోపల రగిలిపోతూ ఉంటారు యాక్చువల్ గా అలాంటి అన్ని మన ఇండియాలో కూడా సమవిస్తాయి కానీ మన ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య శాంతి కాముకులు మన వాళ్ళు ఇలాంటి దాడులు దుర్మార్గాలు మన దగ్గర తక్కువ చేయరు ఏదైనా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం కనుసన్నల్లో ప్రభు స్టేట్ స్పాన్సర్డ్ అయితే తప్ప మనకి జరగదు ఇక్కడ ఎక్కడ గోదావరిలో జరిగినా లో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినా లేకపోతే మణిపూర్లో జరిగినా లేకపోతే ఎక్కడ జరిగినా ఇవన్నీ స్టేట్ స్పాన్సర్డ్ అయితే అంటే అది అధికారులు రాజ్యాంగ రాజ్యము వాళ్ళు సహకరిస్తే తప్ప చేయలేరు అక్కడ అలా కాకుండా ప్రజలు అయితే అప్పుడు శ్రీలంకలో కాని ఇప్పుడు బంగ్లాదేశ్ లో కాని రాజప్రద ప్రసాదాలు ముట్టడి చేసేసి కొల్ల కొట్టేసుకుని సామాన్లు చెమ్ముతో తప్పేలా కూడా కొట్టిపోతున్నారు అనే మూడు మంది నాలుగు మంది తెచ్చిపోయారు ఇంకా ఎక్కువ మంది ఉంటారు వాళ్ళు లెక్కకొచ్చిన ఇంటి హింస జలరేపు గాయపడిన వాళ్ళకి అంతే ఉండవు గృహదహనాలు లూటీలు వాళ్ళందరూ గజగజ వండికేస్తున్నారు ఈ మంత్రివర్గంలో ఈ పార్టీ వాళ్ళంతా ఆవిడ ఇప్పుడు సింపుల్ గా అక్కడ ఉండే వాళ్ళు సరిదిద్ది తప్పు అయిపోయింది ఒప్పుకుంటే వీళ్ళు ఏంటంటే ఉరి ఉరిదీసేస్తా ఉంటారు వాళ్ళు వాళ్ళకి శిక్ష చేసి ఇలాంటి దానికి భయపడిందో మరి ఏంటో కానివ్వండి మన ఇండియా వచ్చేసింది మన మనకు మనం అయితే మనకు అనుకూలం ఏమిటి ఇండియాకి కాబట్టి భారత అనుకూల వ్యక్తి ఇవిటి కానీ మరి భారత్తో సంబంధాలు నెరపడడానికి చూసింది కానీ ఇప్పుడు ఆందోళన వాళ్ళు డెఫినెట్ గా ఇండియా విత్ వాళ్ళు ఐఎస్ఐ పాకిస్తాన్ తీవ్రవాదోడ కాబట్టి మనం ఈవిడికి ఈ మంచిదో చెడ్డదో ఆవిడ ఆ ప్రజలు ఏం చేసినా మనతోటి మన దేశం ఇంటిగ్రిటీ కోసం మన దేశం కోసం జాతీయ సమగ్రత కోసం మనం ఈ ఆదరించాలి ఈవిడికి గా నిలబడాలి మన దేశం ఎందుకంటే మనమే మన భారతదేశమే వాళ్ళకి విముక్తి కలిగించింది వాళ్ళకి ఏర్పాటు చేసింది అయినా సరే వాళ్ళు విశ్వాసం లేకుండా మన సైనికుల్ని సరిహద్దుల్లో పట్టుకుని కళ్ళు పొడిచి చాలా క్రూరంగా హింసించి చంపి తలకి మొండేలు పంపించిన ఉంది ఇక్కడ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కాబట్టి మనం వాళ్ళు క్షమించాలి ఆ సైన్యం దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మనం హసీనా గారికి నా మద్దతు ఎందుకంటే మన దేశం తరఫున ఒక భారతీయుడిగా భారత్తో సత్సంబంధాలు కలిగి ఉన్న హసీనా గారికి మన మద్దతు ఇవ్వాలి ఇచ్చి తీరాలి అక్కడ ఉన్న స్థానిక పరిస్థితుల ప్రకారం చూస్తే ఆవిడ తప్పు చేసి ఉండొచ్చు ప్రజలు తిరుగుబాటు చేస్తారు అది వాళ్ళు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటారు అయితే ఇప్పుడు చైనాతో సత్సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి చైనా అనేటువంటిది కాసు గుంచుంది అక్కడ ఎప్పుడు కవలిద్దామా అని ఆ సరిహద్దుల్లో ఎప్పుడు మనకి ఎంత ఒక నేల దొరికితే చాలు అడుగునేలా తీసేసి ఏటో మరి ఈ అడుగునే దీని వల్ల ఏం ప్రయోజనమో తెలియదు దీనివల్ల ఇరుపక్షాలకే నష్టమే ఏంటంటే యుద్ధం అనేటువంటిది ఎంత నష్టం అందరికీ ఆస్తి నష్టం మనుషులు ప్రాణాలు పోతే సైనికులు పైగా సరిహద్దుల్లో మన సైనికులు పెద్ద టాస్క్ ఇది ఇప్పుడు అందరూ అప్రమత్తం అయ్యారు సరిహద్దుల్లో బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధంగా వాయుసేన సిద్ధంగా ఉందని చెప్పేసి అంటున్నారు అయినా భారతదేశం అనేటువంటి అజేయమైన శక్తి వాళ్ళ సైనిక పాఠం దృష్ట్యా కాబట్టి మన జోలికి ఊరినే రావడం ఏదైనా కుట్ర చేయాలి అందుకునే వాళ్ళు మనం అది ఉగ్రదాడులు చేస్తారు తప్ప డైరెక్ట్ గా యుద్ధం చేసే దమ్ము లేదు ఎవరికైనా అంతర్జాతీయంగా కూడా మనం చాలా బలంగానే ఉన్నాం అంతర్జాతీయంగా మోడీ గారు బాగానే పనిచేసాడే మన దేశంలో మనలాటో వాళ్ళు కొంతమంది నచ్చకపోయినా అయినా భారతదేశం భారత ప్రధానిగా అంతర్జాతీయంగా మన దేశాన్ని కొంచెం ముందే ముందు వరుసలో నిలిపాడే మనకి చిరకాల శత్రువు అంటే మనం అజాత శత్రువులు కానీ మనకు శత్రువులు మనల్ని దేశించేవాళ్ళు ఉండకూడదు అని మనం చెప్పలేం కదా మనం ఎవరిని దేశించాము మన మనకి ఎవరితో శత్రుత్వం ఉండదు మనకి కానీ మనల్ని వాడిని మనకు శత్రువులు కాకుండా మనం ఆపలేం కదా వాళ్ళకి రకరకాల కారణాలతో మన మీద ద్వేషిస్తారు వాళ్ళు ఏదైనా ఆగి ఉండచ్చు ఈర్ష ద్వేషాలు రకరకాల కారణాలు మతం ఆధారంగాను లేదా ఎవరైనా ప్రేరేపితం అమెరికా లాంటి అగ్ర అమెరికా రష్యా చైనా లాంటి అగ్రదేశాలు భారతదేశాన్ని అంతర్జాతీయ వాణిజ్యం ప్రయోగ కోసం అంతర్జాతీయంగా పట్టు కోసం కూడా మనల్ని అది చేయాలనుకుంటారు ఆ భారతదేశంలో ఆసియాలో భారతదేశం ఒక ఉపఖండం లాంటిది ఎందుకంటే మన దేశం విడిపోకుండా ఉండుంటే భారత ఉపఖండంగా ఉండుంటే ఇందులోనే కూడా ఈ ప్రపంచం మన ముందే మోకరిల్లాల్సిన పరిస్థితి అలాంటిది ఇవాళ ఆ బ్రిటిషుడు పోతా పోతే ఏం చేయడం మనకే మొక్కలు కేక్ కింద కట్ చేసిపోయాడు ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్ ముక్కలు చేసింది ఆ నేపాల్ గే పల్పార్ మగర్మ అన్ని మనమే కదా భారత ఒక్క ఇవాళ మన అయిపోయింది పక్కన సరే కలిసి ఉంటే కూడా తలని రోజుకో చోట ఏదో గోడడం ఇలాంటివి గోడ జరుగుతూ ఉంటాయి మళ్ళీ సర్దించుకో మన బతుకం మన బౌతికం హాయిగా ఇక ఇలాంటి పక్కనే ఈ కుంపట్లుంటే ఓ పక్కన పాకిస్తాన్ ఒక కుంపడాయ్ మళ్ళా బంగ్లాదేశ కుంపడాయ్ ఆ చైనా ఎప్పుడు నిత్యం నిత్యాగ్నిహోత్రం అది ఎప్పుడు ఎలాంటి ప్రమాదం అది మా చైనా అధ్యక్షుడు వస్తాడు మనతో ఉంటాడు మన మీద వ్యాపారంగా ఆధారపడినప్పుడు చైనాకి చైనా కి మన వాళ్ళు పెద్ద కస్టమర్లు భారతీయులు అయినా సరే మన మీద ఏడుపు మనతోటి బాగుండాలని కోరుకోకుండా మనతోటి ఇద్దాలో మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారు ఇది మనకు మన దురదృష్టం ఎందుకంటే మనం వాడుకుంటా ఈ భారతదేశం అనేటువంటి అతి పెద్ద మార్కెట్ ని వాడుకునే వాళ్ళు కూడా భారత భారత పట్ల కొంచెం తేడాగా వ్యవహరిస్తారు ఇవన్నీ అధిగమించాలంటే ఇది నిత్యం కూడా ఒక యుద్ధమే ప్రధాని స్థాయిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పేరు ప్రతిష్టకు సంబంధించి దృఢంగా ఉండాలి ఎక్కడ లొంగకూడదు ఏమాత్రం లొంగినా లొంగిపోయాడు అంటారు యుద్ధం ప్రయడితే దేశానికి నష్టం బడ్జెట్ అంతా రక్షణకే వాడుతున్నారంటారు ఇది రకరకాల సమస్యలు అండి ఏమైనా హసీనా గారు భారతీయ భారతదేశానికి సన్నిహితంగా ఉన్నారు స్నేహ సంబంధాలు కొనసాగించి మనకు అనుకూలరు కాబట్టి మనం మద్దతు ఇచ్చి తేరాలంతే రైట్ సార్ ఇందిరాగాంధీ లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ మాదిరి మోడీ గారు కూడా ఏమన్నా తన స్థాయిలో ఏమన్నా చేసి బంగ్లాదేశ్ లో కొంత సాంతవన కలిగేటువంటి చర్యలు తీసుకుంటారని అదే ఆశిద్దాం సార్ ధన్యవాదాలు